క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న IPL 2024 సీజన్కు సంబంధించిన వేలం కొద్ది నిమిషాల కిందనే దుబాయ్ వేదికగా ప్రారంభమవ్వగా, ఈ వేలంలో తొలి ఆటగాడిగా వెస్టిండీస్ హిట్టర్ అయిన రోమన్ పావెల్ రాగా, ఇతని కోసం కేకేఆర్ అదేవిధంగా రాజస్థాన్ జట్లు గట్టిగానే పోటీ పడినప్పటికీ రాజస్థాన్ జట్టు చివరకు 7.4 కోట్లకైతే రోమన్ పావెల్ను దక్కించుకుంది. గత సీజన్లో ఇతను ఢిల్లీకి ఆడిన సంగతి తెలిసిందే. ఇక ఇంకొక అప్డేట్ చూసుకున్నట్టయితే గత సీజన్లో భారీ ధర పెట్టి కొనుక్కున్న హ్యారీ బ్రూక్ను సన్ రైజ్ విడుదల చేయగా ఈసారి ఇతన్ని 4 కోట్లకు ఢిల్లీ క్యాపిటల్స్ కొనుక్కుంది హ్యారీ బ్రూక్ను. ఇక థర్డ్ అప్డేట్ చూసుకున్నట్టయితే సన్ రైజర్స్కి సంబంధించిన బిగ్ అప్డేట్ అనమాట. సన్ రైజర్స్ జట్టు ఈ వన్డే ప్రపంచ కప్ ఫైనల్ హీరో అయిన ట్రావిస్ హెడ్ను తీసుకుంది. ఇతని కోసం సిఎస్కేతో గట్టిగానే పోటీ పడింది సన్ రైజర్స్ జట్టు. చివరకు ట్రావిస్ హెడ్ను 6.8 కోట్లకు సన్ రైజ్ సొంతం చేసుకుంది. 6.6 కోట్ల వరకు అయితే చెన్నై సూపర్ కింగ్స్ అయితే పోటీని ఇచ్చినప్పటికీ సన్ రైజ్ ఎంతకు తగ్గే ప్రసక్తి లేకపోవడంతో 6.8 కోట్లకైతే వన్డే ప్రపంచ కప్ ఫైనల్ హీరో సన్ రైజ్కి అయితే దక్కాడు. అదేవిధంగా మధ్యలో వచ్చిన కరుణ్ నాయర్, మనీష్ పాండే, ఆస్ట్రేలియా సీనియర్ ఆటగాడైన స్టీవ్ స్మిత్ అన్సోల్డ్గా మిగలడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మరిన్ని లేటెస్ట్ IPL auction update కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.